గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ చేబిఎం కిరణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం అండి భవ గురుగారు మాఘ పౌర్ణిమ రోజు మనం ఇంతకుముందు ఒక వీడియోలో మాట్లాడుకున్నాం ఆ రోజు విశిష్టత ఏంటి మనం ఎలాంటి విధానాలు ఆచరించాలో కానీ ఆ రోజు అమ్మవారికి సంబంధించి ప్రత్యేకించి లలిత అమ్మవారికి సంబంధించిన ఒక విశేషం కూడా ఉందని చెప్పి మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు ఏంటి ఆ విశిష్టత మన ప్రేక్షకులకు కూడా తెలియజేద్దామా తప్పకుండా అరుణాం కరుణాతరంగితాక్షిం ధృత పాశాంకుశ పుష్ప అంటే అమ్మవారి యొక్క ఆవిర్భావనం అంటే మనము అమ్మవారిని తెలుసుకున్నటువంటి రోజు మాఘ పౌర్ణమి అంటే చాలా మంది తెలిసిన విషయమే లలిత అమ్మవారి జయంతి ఉత్సవం అంటారు దాన్ని లలిత త్రిపుర సంధికా దేవి జయంతి ఉత్సవం అంటే ఉత్సవం మన ఉత్సవంగా జరుపుకునేది ఆవిడకి బర్త్ అంటే డేట్ ఆఫ్ బర్త్ అని చెప్పడం కాదు మామూలుగా దేవుళ్ళకి పుట్టుకలు ఇవన్నీ ఏమి ఉండవంటారు కదా మరి పుట్టినరోజు ఏంటా అని జయంతి ఉత్సవం అంటే ఏంటంటే మనము మానవులుగా అమ్మవారి ఋషులు తెలుసుకునే రోజు ఋషులు మునులందరూ కూడా అమ్మవారి ఆవిర్భవాన్ని తెలుసుకున్నటువంటి రోజు కాబట్టి అది మాఘ పౌర్ణిమ రోజున జరిగింది కనుక ఆ రోజు మనం లలిత అమ్మవారి జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం ఏ రకంగా జరుపు ఇక్కడ అమ్మవారి జయంతి ఉత్సవం కంటే ముఖ్యంగా మనం చేయాల్సింది అమ్మవారి యొక్క నాలుగు చతుర్ముఖ అంటే చతుర్ ముఖాలతో అమ్మవారు ఆవిర్భవించిన రోజు అమ్మవారికి నాలుగు ముఖాలు ఎనిమిది హస్తాలతో అమ్మవారు ఆవిర్భవించిన రోజు నిజంగా లలిత అమ్మవారికి నాలుగు ఎనిమిది భుజాలు ఉంటాయి నాలుగు ముఖాలు ఉంటాయి గాయత్రి సావిత్రి సరస్వతి శ్యామల ఈ నాలుగు రకాలుగా లలిత అమ్మవారిగా అలంకృతమై ఉంటుంది కాబట్టి ఆ విషయాన్ని తెలుసుకోవాలి మనం అందుకే మాసంలో విశేషంగా శ్యామలా నవరాత్రి చేయడానికి కారణం ఇదే ఇక్కడ అమ్మవారి ఆవిర్భావం జరిగినందుకు కారణం చేత అమ్మవారిని మనం పూజించుకుంటూ నవమి వరకు దశమి వరకు తదుపరి అమ్మవారి శ్యామలాంగమాత పూజ అయిన తర్వాత లలితాంబికా దేవిని మనం జయంతోత్సవంగా జరుపుకుంటున్నాం మాఘ పౌర్ణమి రోజున ప్రతిదీ కూడా మనకి ఇంటర్ లిక్లు ఉంటాయి అంటే ఆల్రెడీ మనకి దాదాపుగా రేపటికి మనకి పూర్తి అయిపోతాయి దశమితో అయిపోతాయి దశమి రోజున కూష్మాండ హోమం చేసేసి అమ్మఒడి పూజ ఇవి గుప్తమైనటువంటి నవరాత్రులు అంటారు వీటిని అంటే మనకి వచ్చేటువంటి మాఘమాసంలో ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు అంటారు వీటిని అందులో శ్యామల నవరాత్రులు అంటారు తర్వాత మాతంగివరాత్రులు వారాహి వారాహి నవరాత్రులు కూడా వాటి పేర్లు అంటారు మనకి డిప్యూటీ సీఎం ఏపీ సీఎం డిప్యూటీ సీఎం గారు చేసినటువంటి నవరాత్రులు కడవే సరే ప్రస్తుత మనకి ఈ మాఘ పౌర్ణమి రోజున అమ్మవారి ఉత్ ఉత్సవం ప్రారంభమవుతుంది జయంతి ఉత్సవం కాబట్టి ఈ రోజున మీరు అందరూ కూడా ఒక విశేషంగా చెప్తాను మీకు తమిళనాడు దగ్గర కనుక మీరు వెళ్ళగలిగితే నిజంగా చెప్తున్నారు కదా మనకి మన కుంభకోణం నుంచి చిదంబరం వెళ్తున్న మధ్యలో అంటే కుంభకోణం టు చిదంబరం వెళ్తున్న మధ్య మధ్య దారిలో మీకు తిరుమేచ్చూర్ అనే ఊరు ఉంటుంది ఒకటి తిరుమెచ్చూర్ తిరుమెచ్చూర్ అనే ఊరు ఉంటుంది ఆ తిరుమెచ్చూర్ ఊరిలో లలితాంబాదేవి అంబాదేవి ఆ యొక్క వశిష్ఠ మహాముని యొక్క తన యొక్క సొంతంగా అమ్మఒడిని అక్కడ పిలిపించుకొని పూజ చేశాడు ఆయన శ్రీచక్రం మీద అక్కడే లలితా శాస్త్రనామ రాయబడింది అక్కడ అక్కడ ఇప్పటికీ అక్కడ దేవాలయం బ్రహ్మాండంగా ఉంటుంది కానీ మనలాగా పెద్ద పెద్ద గోపురాలు కంచి కామాక్షి లాగా పెద్ద గోపురాలు ఉండవు ముందు చిన్న షెడ్ లాగా ఉంటుంది తిరుమచ్చూరు అనే ఊరు కుంభకోణ అంటూ చిదంబరం వెళ్తా దారిలో తిరుమెచ్చూరు అనే ఊరిలో అడవిలో ఉంటుంది అక్కడికి బస్సులు వెళ్ళాం వెళ్తే కార్లు వెళ్ళాలి లేదంటే ఆటోలు వెళ్లాల్సిందే ఇరవై కిలోమీటర్లు అనేటువంటి దూరంలో ఉంటుంది మైలా మైలాపూర్ సంస్థితి దగ్గర నుంచి మీకు ఒక ఇరవై కిలోమీటర్ అడవిలో ఉంటుంది దట్టమైన అడవి అది ఓకే మీకు సాయంత్రం నాలుగు టు ఆరు ఏడు వరకే గుడి ఆ తర్వాత మన గుడి ఉండదు ఉదయం పూట పదింటి వరకే తీసి పెడతారు తర్వాత తర్వాత తీసిపెట్టరు కాబట్టి ఆ టైంలో వెళితే తిరుమలచూ అమ్మవారి దేవాలయంలో అక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుందమ్మా అద్భుతం అసలు నా భూతో నా భవిష్యత్తి మనం ఎంతమంది అమ్మ ఒకరికైనా చెప్పాలంటే సినిమాలు ఒక మంచి అందంగా తయారు అమ్మవారు చూపిస్తారు కదా అంత అందం కనబడుతుంది అమ్మవారు స్వయంభు అనే చెప్పొచ్చు కదా అక్కడ ప్రతిష్ట జరిగింది అమ్మవారిది శ్రీచక్రం మాత్రం స్వయం శ్రీచక్రం అమ్మవారిది శ్రీచక్రంలో ఆ యొక్క మునులు మునీశ్వరులు శ్రీచక్రాన్ని అర్పించి శివుడు సాక్షాత్ పిలుచుకున్నాడు అక్కడికి శివుడే పిలుచుకొని ఆయన పిలిపించి అక్కడ అమ్మవారి లలితా సాధనం పని జరిగింది అక్కడ బెల్ల పెడతారు ఎంత మధురంగా ఉంటుందో అసలు ఆ ప్రసాదం ప్రసాదం కోసం కూడా వెళ్ళాలనిపిస్తుంది ఒకసారి మనకి అంతటి అందమైన ప్రసాదం అంతటి మధురమైన ప్రసాదం ఉంటుంది అక్కడ అమ్మవారి విగ్రహం ఉంటుంది సాయంత్రం పూట మీకు అమ్మవారికి ఒక హారతి ఇస్తారు దీపాల హారతి అసలు ఎంత చక్కటి అక్కడ అందరు ఆడవాళ్ళు ఒకే రీతిగా అరుణాం కరుణాతరం గితాక్షిం ధృత పాషాంకుచ అసలు లలితాపలాని చేస్తుంటే మన ఒళ్ళు గగురు పొడుస్తుంది ఒళ్ళు మనకి ముళ్ళు వస్తుంటుంది ఆటోమేటిక్గా అంతటి అద్భుతమైనటువంటి క్షేత్రం అది సాక్షాత్గా శ్రీచక్రం మీద అమ్మవారు ఆసినాలి ఐదు శకరాలు ఉంటాయి అక్కడ ఐదు శ్రీచక్రాలు ఉంటాయి వాటి మీద కుంకుమార్చడం జరుగుతుంది ఎందుకనండి ఐదు అంటే ఒక్కొక్కళ్ళు ప్రతిష్ట చేసుకున్నారు ఒక్కొక్క ప్రతిష్ట అక్కడ వశిష్టమైనటువంటి ప్రతిష్ట వేరు ఈ ప్రదేశం ఐదుగురు పెట్టుకున్నారు పెద్ద పెద్ద వాళ్ళు రాహులు పెట్టారు అక్కడ చోళరాజులకు సంబంధించి పాండులకు సంబంధించినటువంటి స్త్రీ అక్కడ ఉన్నాయి అక్కడ గుడి చూడటానికి పైన షెడ్ లాగా ఉంటుంది లోపలికి వెళ్తే ఒక శివాలయం శివాలయం ఉపాలయాలు దాదాపు ఆరు దేవాలయాలు శిఖరం ఉంటుంది వాటికి లోపల అందమైనటువంటి ప్రాంతం బోలెడు స్థలం ఉంటుంది అక్కడ హాయిగా వెళ్ళి మన శుభ్రంగా అక్కడ మంచి శుభ్రంగా మనం భోజనం కూడా చేసి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అక్కడ గనక ఈ మాఘ పౌర్ణమి రోజున ఎవరైనా సరే వెళ్ళదలుచుకుంటే దంపతులకు వెళ్ళదలుచుకుంటే మాత్రం సంతానం లేని వారికి సంతాన విగత అంటే ఈ ఆలయం ప్రత్యేకించి సంతానం వివాహం కాని వారికి వివాహాన్ని కలిగిస్తుంది ముఖ్యంగా ఆడపిల్లలు వస్తారు అక్కడికి బ్రహ్మాండ సుందరిమణులే అందరూ పారాయణ పెట్టుకొని అక్కడికి వచ్చిన ప్రతి అమ్మాయి కూడా సుందరమైనటువంటి వసధారణతో పారాయణ పెట్టుకుని వస్తారు అమ్మవారికి మొక్కులు తెచ్చుకుంటారు అక్కడ జరిగేటువంటి ఉత్సవాలు అద్భుతం భక్తుల తాకిడి ఎలా ఉంటుంది అక్కడ ఎక్కువగా విన్నట్టుగా నార్మల్ ఈ మాఘ పౌర్ణమి కార్తీక మాసంలోను శివరాత్రి అప్పుడు తర్వాత ఆషాఢ మాసంలోను తర్వాత మనకి చైత్ర మాసంలో ఈ నాలుగు మాసంలో భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుంది అంటే వెయ్యి రెండు వేల మంది వస్తారు నవరాత్రుల వెయ్యి రెండు వేల మంది వస్తారు కానీ ప్రతి పౌర్ణమికి మాత్రం కనీసం ఒక ఐదు ఆరు వందల మంది వెయ్యి మంది ట్రిప్పులు వచ్చే వాళ్ళు ఉంటారు బట్ ఎప్పుడు ఖాళీగా ఉంటుంది కానీ మనం ప్రారంభం చేసేసరికల్లా ఆ పారాయణానికి కొంతమంది వచ్చేస్తారు ఆ పారాయణం పూర్తి అయిపోతుంది అలా ఆ దేవాలయాన్ని కనుక కన్నపిల్లలైనా సరే వివాహం కాని వాళ్ళు వివాహం కాని అబ్బాయిలు కానివ్వండి సంతానంలో దంపతులు కానివ్వండి తప్పకుండా మీరు అక్కడికి వెళితే నలభై ఐదు రోజులు వివాహం అయిపోతుందమ్మా నల్ల దర్శించుకుంటే సరిపోతుందా లేదంటే వీలైతే కుంకుమ అంత దూరం వెళ్ళాము కుంకుమార్చనే గా ఇంకేం అభిషేకాలు ఏమి ఉండవు లోపల శివయ్య ఉంటాడు శివయ్య బయటనే అమ్మవారి ఉంటుంది శివయ్య లోపల ఉంటాడు అమ్మవారి కుంకుమార్చ అయ్యవారికి అభిషేకం ఏ పోయి ఉంది మనకి సో రెండు మూడు గంటలు అక్కడ అడవిలో పోయి ఏం చేస్తాం మనం అక్కడ తినడానికి హోటళ్ళు బస చేయడానికి హోటల్ లాంటి ఉండవు జస్ట్ అక్కడ ఏదో తినుబండలో మనకి టీ కాఫీ అమ్మవారి దర్శనం అక్కడ లాంటి హోటల్ ఉంటాయి కదా టీ తాడానికి మనకి స్ట్రీట్ టీ స్టాల్స్ ఉంటాయి కదా అంతే తప్ప మిఠాయి మాత్రం దొరుకుతారు బయట స్వీట్ లాంటిది ఉంటుంది అది లాంటిది అది మాత్రం దొరుకుతుంది మనకి శుభ్రంగా తినవచ్చు మనం తిని బ్రహ్మాండంగా తినవచ్చు కానీ అక్కడ పెట్టే బెల్లపన్నం ప్రసాదం అద్భుతం అసలు అద్భుతమైనటువంటి మధుర ప్రసాదం ఇక్కడ అమ్మవారి కళ్ళల్లో చూస్తే అసలు మనకు సినిమాలలో కనుక అమ్మవారు సినిమాలు చూసినటువంటి అమ్మవారి కళ్ళు అసలు ఎంత అందమైన కళ్ళు అమ్మవారికి చేలి బుగ్గలు అమ్మవారికి అసలు పాలబుగ్గల్లాగా ఉండే అమ్మవారి అనిపిస్తుంది అటువంటి అందమైన ముఖం అమ్మవారిది అక్కడ చేసేటువంటి కుంకుమార్చన అద్భుతం ఆనందయోగం కాబట్టి మీ అందరికీ కూడా అందుకే ప్రత్యేకంగా ఈ లలితా జయంతి రోజున మీరు తప్పకుండా మీరు తిరుమేచ్చు అనేటువంటి దేవాలయానికి వెళ్ళినట్టయితే తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది ముఖ్యంగా వివాహ సంకల్పం సంతాన సంకల్పం నెరవేరుతుంది ఒకవేళ వెళ్ళలేని వాళ్ళకి పరిస్థితి ఏమిటి ఏం చేస్తాం ఇక్కడ మీరు తప్పకుండా ప్రాతకాలంలో ఈ యొక్క మాఘ పౌర్ణమి రోజున ప్రాతకాలంలో కూర్చొని తలంట స్నానం చేసుకొని అమ్మవారి దళితమ్మవారి ఫోటో పెట్టుకొని కుంకుమార్తెన చేయించుకోండి బ్రాహ్మణి పిలిచి కుంకుమార్తన చేయించుకోండి బ్రాహ్మణుడు దొరకలేదు ఆయన డబ్బులు ఎందుకు ఇవ్వాలి సరే వదిలేదు అది కూడా మీకై మీరు అమ్మవారి ఈ నామాలు చెప్పుకుంటూ తప్పకుండా కుంకుమార్తెన చేసుకొని ఆ కుంకుమని ఐదుగురు సువాసనలకి కుంకుమ పువ్వులు కాసింద భోజనం పెట్టే ప్రయత్నం చేయండి అద్భుతమైనటువంటి అనుకూలత ఆనందాన్ని పొందుకుంటారు ఇందులో సందేహం లేదు కాబట్టి ఈ మాఘ పౌర్ణమి కుంభ సంక్రమణంతో పాటుగా వచ్చింది కాబట్టి అని చెప్పాను నేను అద్భుతంగా మీరు ఇటువంటి కుంభ సంక్రమణ సమయంలో లలితా జయంతి ఉత్సవాన్ని వింటు జరుపుకున్న మీరు కోరిన కోరికలు సత్సంకల్పం నెరవేరుతుంది ఇందులో సందేహం లేదు తప్పకుండా మరి ఏ రాశుల వారు చేసుకోవాలంటే ఇక అష్టమ శని దోషం ఉన్న వాళ్ళు కానివ్వండి గురుదోషం ఉన్నవాళ్ళు కానీ ఎవరైనా చేసుకున్నా కూడా తప్పకుండా ఆ గ్రహ దోషాలు తొలగిపోయి వివాహం జరుగుతుంది సంతానం అవుతుంది అది చెప్పడం నేను అటువంటి ప్రయత్నం చేస్తే సత్సంకల్పం నెరవేరుతుంది అష్టైశ్వరి ప్రాప్తి ఉంటుంది సర్వేజనా సుఖినో భవంతు ఆనంద సిద్ధిరస్తు ప్రేమతో మీ కిరణ్ శర్మ నిజంగానే మీరు చెప్తుంటే మామూలుగా మనకు లలిత సహస్రనామాల్లో అమ్మవారి వర్ణన ఎలా ఉంటున్నాయి ఆమె కళ్ళు ఎలా ఉంటుంది ఆ ముఖార విందం ఎలా ఉంటుంది అని చెప్పి ఉంటుంది కదా ఆ శ్లోకం అది వింటుంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే నిజంగా ఈ శ్లోకంలో ఉన్న అనుభూతి అంతా కలిగేటట్టుగా అనిపిస్తోంది మీరు చెప్పిన బట్టి మీరు అన్నట్టుగా చాలా మంది సన్నజాజి ముక్కు అంటారు సన్నటి ముక్కు అంటారు అమ్మవారికి కూడా ముక్కులా ఉంటుంది అమ్మవారి అంటే ఒక బొడి బొచ్చిన చెరుగ్గా ముక్క అలా ఉంటుంది అమ్మవారి అంటే అందమైన ముక్కు అది కూడా అసలు ఎంత అందంగా ఉంటుందో అసలు మేమైతే రెండు గంటల తర్వాత కూడా జనాలు వస్తు వెళ్తుంటే మేము అక్కడే కూర్చొని ఇంకా మేము కుంకుమార్తె చేస్తున్నాం మంత్రాలు చెప్పుకున్నాయి కదా చెప్తూ ఉంటే వాళ్ళందరూ సంతోషపడ్డారు మా అమ్మాయి పాట పాడేది సొంత మా అమ్మాయి సౌందరలే పాడుతుంది బ్రహ్మాండంగా అది బ్రహ్మాండంగా పాడుతుంటే వాళ్ళు ఇంకా ఆనందపడి మా వాడికి వెళ్తాడని చేసుకోవడం నాకు వచ్చిన మంత్రాలు చదువుకోవడం ఇవన్నీ అంటే మాకు కూడా ఎవరు మేము చిదంబరం వెళ్ళిన తర్వాత వస్తూ వస్తుంటే ఎవరికి ఫోన్ చేస్తే గురుగారు అక్కడ తిరుమిచ్చులు వెళ్ళొచ్చు కదా నాకు అప్పుడు గుర్తు వచ్చింది నేను సండే మ్యాగ్జిన్ చదివాను దాన్ని అని చెప్పి డ్రైవర్ అడిగితే ఇంకొక ఇంకా ఇక ట్వంటీ కిలోమీటర్ ఇక పోయి ఆ పోయిట్ వంగా ఆ పోయిట్ వంగా అని చెప్పేసి అంతా బయలుదేరి వెళ్ళిపోయారు వాళ్ళు తీసుకెళ్ళి బ్రహ్మన్ తీసుకెళ్ళి మమ్మల్ని దగ్గర ఉండే ఆ డ్రైవర్ కూడా బాగా చూపించాడు అసలు అంతా అసలు అద్భుతమైన అంటే మేము ఆ పిలిపించుకోవడం ఆవిడ మమ్మల్ని చిదంబరంలో అమ్మాయి పూజ అది డాన్స్ వేసింది కూచిపూడి డ్యాన్స్ అమ్మ సంగీతం కూడా పాడుతుంది డాన్స్ వేసి వస్తున్నప్పుడు ఇక్కడ ఇది జరగడం ఇక్కడ సంగీతం పాడడం అంటే అవి పిలుచుకోవడం ఏంటంటే ఒక డాన్స్ చేస్తావారా నా దగ్గర పాట అని చెప్పేసి మా అమ్మాయిని పిలుచుకుందేమో అనిపించింది అటువంటి అదృష్టయోగం కలిసి వస్తుంది మా జగన్ చెప్పాలంటే కలిసి అప్పుడు మేము ఆలయము మా మనం అన్ని టూర్లలో అక్కడ వెళ్ళొచ్చాం టకటక వెళ్ళొచ్చి దాన్ని దర్శనం వస్తున్నప్పుడు ఈ తిరుమచ్చూరు అందుకైనా బాగా గుర్తుండిపోయింది తిరుమెచ్చూరు ఎప్పటికైనా వెళ్ళాలి ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అని ఒక ఉత్సాహం ఎక్కువగా ఉంది అది మన ప్రేక్షకు చెబితే చాలా మంది లలితాపరం ఇష్టం ఆ లలితాపరంలో వాళ్ళు కూడా వెళ్ళి ఆనందాన్ని పొందుకుంటారుగా రష్ ఉండదు ప్రశాంతంగా కానీ తిని వెళ్ళాలి మాకు తినడానికి మాత్రం సాయంకాలం దాకా ఉండకుండా ప్లాన్ చేసుకోవాలి తిరిగి రావటం ఎదుర్కొంది మధ్యాహ్నం తిని వెళ్ళిపోవచ్చు లేకుండా తిని వెళ్ళచ్చు మనం కుంభకోణం నుంచి వెళ్ళిపోవచ్చు కుంభకోణ నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ అంతే శుభ్ర కుంభకోణంలో శుభ్రంగా తినేసి పొద్దున్న వెళ్ళిపోయామంటే హాయిగా అమ్మవారిని చూసుకుంటే అడవిలో పచ్చటి పొలాలు అసలు ఎప్పుడు పచ్చగా ఉంటారు అక్కడ అంత బ్రహ్మాండంగా ఉంది అది నాకు చాలా సంతోషం అనిపించింది అమ్మ చూస్తే అది మీతో షేర్ చేసుకోవడం నాకు ఎందుకు మన అమ్మవారిని మీకు చెప్పాలనిపించిందేమో నేను ఎక్కడ చెప్పుకుంటా మీ చెప్పాల్సి వచ్చింది అదృష్టం మీరు మరీ మరీ నాకు గుర్తు చేసే ఈ టాపిక్ మనం కచ్చితంగా మాట్లాడదాము అని నేను మాగ మాగపౌర్ణిమా గురించి చెప్పగానే కూడా రుడు నేను ఎక్కడ మర్చిపోతానో మీరు గుర్తు చేయండి మనం మాట్లాడుకుందాం అని చెప్పి ఆ జయంతి కాబట్టి నాకు అప్పుడు అక్కడ గుర్తు చెప్పా అమ్మవారి జయంతి రోజు ఏ అదృష్టం ఉందో నాకు అని చెప్పేసి ఉంది ప్లాన్ చేస్తున్నప్పటికే మీరు ప్రాణాలు చేయాలని చెప్పి సంథింగ్ ప్లాన్ చేసుకుంటున్నాడు యోగం అదే అదృష్టం రైట్ మా ఇంకా సంతోషం అండి ఇంకా